సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం అతి శక్తివంతమైన వారాహిదేవి ఐదు తాంత్రిక మంత్ర విద్యల గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఈ యొక్క మంత్ర విద్యల గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. వారాహిదేవి ఐదు తాంత్రిక మంత్ర విద్యల్లో మొదటి విద్య వారాహిదేవి సర్వకార్య సిద్ధి మంత్ర విద్య. ఈ యొక్క వారాహిదేవి సిద్ధి పొందిన సాధకుడు ఎలాంటి కఠినతరమైన కార్యాన్ని కూడా సులభంగా చేయగలుగుతాడు. అలాగే ఎంత పెద్ద మాంత్రికుడు కానీ తాంత్రికుడు కానీ ఎలాంటి దుష్టశక్తి ప్రయోగం చేసినా ఆ యొక్క దుష్టశక్తి ప్రభావము అనేది సాధకుడిపై కానీ సాధకుడి ఇంటిపై కానీ ఎలాంటి ప్రభావం అనేది చూయించకపోవడము జరుగుతుంది. ఏ మాంత్రికుడు తాంత్రికుడు ఏ దుష్టశక్తి అండ చూసుకొని చెడు ప్రయోగాలు చేస్తారో ఆ యొక్క దుష్టశక్తుల అన్నిటినీ ఈ యొక్క వారాహిదేవి మంత్ర సిద్ధి ద్వారా వాటన్నిటినీ భస్మం చేసే శక్తి సాధకుడికి రావడము జరుగుతుంది. ఈ యొక్క వారాహిదేవి సిద్ధి ద్వారా సాధకుడికి శత్రునాశనము జరుగుతుంది. ఏ సాధకుడైతే వారాహిదేవి సిద్ధి చేసుకుంటాడో ఆ యొక్క సాధకుడికి ఎవరైతే వెన్నుపోటు పొడవాలని చూస్తారో వారికి వారాహిదేవి తగిన శిక్ష వేయడము జరుగుతుంది. ఒకవేళ సాధకుడికి కోర్టు కేసులు ఉన్నట్లయితే ఆ యొక్క కోర్టు కేసుల నుంచి వారాహిదేవి అమ్మవారి ఆశీర్వాదం ద్వారా ఆ యొక్క కోర్టు కేసులో విజయం సాధిస్తాడు. ఆగిపోయిన పనులు పునఃప్రారంభము అవుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఎలాంటి చేతబడి శక్తులైనా సరే వారాహిదేవి సిద్ధి చేసుకున్న సాధకుడు ఆ యొక్క దుష్ట చేతబడి శక్తుల అన్నిటినీ బంధనము చేసే శక్తి సాధకుడికి రావడము జరుగుతుంది. అలాగే సాధకుడు తన ఇంటికి ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఇంటికి గర్బందిష్ అంటే ఇంటి కట్టడి చేసుకోగలుగుతాడు.
సాధకుడు ఒకవేళ వ్యవసాయం చేస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క వ్యవసాయంలో సాధకుడికి మంచి దిగుబడి అనేది రావడము జరుగుతుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారో వారు ఈ యొక్క వారాహిదేవి మంత్రసిద్ధి పొందినట్లయితే వారి యొక్క వ్యాపారము ఒక ఉన్నత స్థితికి వెళ్ళడము జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే వారాహిదేవి మంత్రసిద్ధి ద్వారా సాధకుడు సకల కార్యాలు చేయగలుగుతాడు. వారాహిదేవి ఐదు తాంత్రిక విద్యల్లో రెండవ విద్య వారాహిదేవి కట్టు విప్పే మరియు బంధనాలు తెంచే మంత్ర విద్య. ఈ యొక్క కట్లు మరియు బంధనాలు తాంత్రిక ప్రపంచంలో చాలా విభిన్న రకాలుగా ఉంటాయి. వాటిలో కొన్నిటి గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఎవరైతే సాధకులు ఉంటారో వారి యొక్క సిద్ధి చేసుకున్న శక్తులు పనిచేయకుండా కట్లు మరియు బంధనాలు వేయడము జరుగుతుంది. అలాగే సాధకుడు చేసే ప్రతి మంత్ర సాధనలో సిద్ధి కాకుండా కూడా కట్లు బంధనాలు వేస్తారు. ఈ యొక్క కట్లను మరియు బంధనాలను వ్యాపారానికి కూడా వేస్తారు. ఉదాహరణకి ఎవరైతే వ్యాపారం చేస్తారో వారికి మొదటిలో తమ వ్యాపారం బాగానే నడుస్తుంది, కానీ ఉన్నట్టుండిగా వ్యాపారం ఆగిపోతుంది. అలాగే వ్యాపారంలో నష్టం వస్తుంది. ఇలా వ్యాపారానికి కూడా తమ శత్రువులు ఈ యొక్క కట్లను మరియు బంధనాలను వేస్తారు. కొందరైతే ఎంత పని చేసినా ఆ యొక్క పనిలో విజయము అనేది సాధించలేకపోతారు. వారికి కూడా ఈ యొక్క కట్లు మరియు బంధనాలు వేసే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క కట్లు మరియు బంధనాలను ఇంటికి కూడా వేస్తారు. తద్వారా ఇంటి కుటుంబ సభ్యులందరికీ తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇంటి సభ్యులందరికీ మనశ్శాంతి అనేది ఉండదు. అలాగే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విధంగా కూడా కట్లు బంధనాలు తమ శత్రువులు ఇంటికి వేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కట్లను మరియు బంధనాలను ఇంటి దేవీ దేవతలకి కూడా వేయడం జరుగుతుంది. తద్వారా ఆ యొక్క కుటుంబ సభ్యులు కొన్ని రకాలైన సమస్యలను ఎదుర్కోవడము జరుగుతుంది.
కొందరికైతే శరీరంపై సవారి అంటే అమ్మవారి పూనకం వస్తుంది కదా, వారికి వారి యొక్క వాక్కు రాకుండా కూడా ఈ యొక్క కట్లను బంధనాలను వేయడం జరుగుతుంది. ఈ విధంగా తాంత్రిక ప్రపంచంలో ఇంకా చాలా రకాల కట్లు బంధనాలు వేస్తారు. నేను చెప్పిన ఈ యొక్క కట్లను మరియు బంధనాలను విప్పే అంటే తెంచే విద్యనే ఈ యొక్క వారాహిదేవి కట్లు మరియు బంధనాలు తెంచే మంత్ర విద్య. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా తాంత్రికంగా ఎన్ని కట్లు ఉన్నాయో వాటి అన్నిటినీ కూడా అమ్మవారు తెంచి వేస్తుంది. అలాగే మరుగుమందు అంటాము కదా, వాటిని కూడా ఈ యొక్క మంత్ర విద్య ద్వారా ఆ యొక్క మరుగుమందును కూడా వారాహిదేవి అమ్మవారు తీసివేస్తుంది. అంతటి శక్తివంతమైన మంత్ర విద్యనే ఈ యొక్క వారాహిదేవి కట్టు విప్పే మంత్ర విద్య. ఏ సాధకుడైతే ఈ యొక్క వారాహిదేవి కట్టు తెంచే మంత్ర విద్యను సిద్ధి చేసుకుంటాడో ఆ యొక్క సాధకుడికి జీవితంలో ఏ మాంత్రికుడు కానీ ఏ తాంత్రికుడు కానీ ఈ యొక్క కట్లను మరియు బంధనాలు జీవితములో వెయ్యలేడు. వారాహిదేవి మూడో తాంత్రిక మంత్ర విద్య భూమి వివాదాల నుండి బయట పడేసే మంత్ర విద్య. ఈ యొక్క మంత్ర విద్య ద్వారా సాధకుడికి ఏవైనా భూమికి సంబంధించిన గొడవలు కానీ లేదా కోర్టు కేసులు ఉన్నట్లయితే వాటిపై సాధకుడు విజయం సాధించడానికి ఈ యొక్క మంత్ర విద్య పనిచేస్తుంది. అలాగే దుష్ట యంత్ర మంత్ర తాంత్రిక శక్తుల నుండి సాధకుడికి వారాహిదేవి అమ్మవారి ద్వారా ఒక రక్ష అనేది దొరుకుతుంది. వారాహిదేవి నాలుగో మంత్ర విద్య లక్ష్మీ వారాహి మంత్ర విద్య. ఈ యొక్క లక్ష్మీ వారాహిదేవి మంత్ర సిద్ధి పొందిన సాధకుడికి అపార ధనప్రాప్తి కలుగుతుంది. సాధకుడికి అప్పులు ఉన్నట్లయితే ఆ యొక్క అప్పుల బాధలు తీరుతాయి. అలాగే రావాల్సిన ధనము అనేది సాధకుడికి లభిస్తుంది. సాధకుడికి ధనం సంపాదించే అవకాశాలు నలుదిక్కుల నుండి రావడము జరుగుతుంది. సాధకుడు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో విజయము వరిస్తుంది. సాధకుడికి మంచి పేరు ప్రఖ్యాతులు రావడం జరుగుతుంది. సాధకుడి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరుతారు.
అలాగే సాధకుడికి ధనపరమైన సమస్య అనేది జీవితంలో రాదు. వారాహిదేవి ఐదవ మంత్ర విద్యనే ధూమ్రవారాహి మంత్ర విద్య. ఈ యొక్క ధూమ్రవారాహి మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి శత్రునాశనము జరుగుతుంది. ఎవరైతే సాధకుడిపై కానీ లేదా సాధకుడి ఇంటి సభ్యులపై కానీ దుష్టతాంత్రిక ప్రయోగాలు చేస్తారో ఆ యొక్క దుష్టతాంత్రిక ప్రయోగాల అన్నిటిని కూడా ధూమ్రవారాహి అమ్మవారు తిప్పి కొట్టడము జరుగుతుంది. ఏ విధంగా అయితే సాధకుడు ఈ యొక్క దుష్టతాంత్రిక ప్రయోగాల నుంచి బాధపడ్డాడో ఆ యొక్క దుష్టతాంత్రిక ప్రయోగాల అన్నిటిని కూడా ఈ యొక్క ధూమ్రవారాహి అమ్మవారు తమ శత్రువులకు కూడా అదే బాధను కల్పిస్తుంది. ధూమ్రవారాహి అమ్మవారిని సిద్ధి చేసుకున్న సాధకుడితో తమ శత్రువులు మాట్లాడటానికి కూడా భయపడతారు. అలాగే ఈ యొక్క ధూమ్రవారాహి అమ్మవారు సాధకుడికి కొన్ని రహస్యమైన శక్తులను ఇవ్వడము జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క వారాహిదేవి ఐదు తాంత్రిక విద్యలు నేర్చుకుంటాడో తన జీవితంలో అనుకున్నది సాధించగలుగుతాడు. ఈ యొక్క వారాహిదేవి ఐదు తాంత్రిక మంత్ర విద్యలను మా పర్యవేక్షణలో నేర్పించడము జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క మంత్ర విద్యలను నేర్చుకోవాలనుకునే వారు మమ్మల్ని సంప్రదించినట్లయితే ఈ యొక్క తాంత్రిక మంత్ర విద్యల గురించి పూర్తి వివరాలు క్లుప్తంగా వివరించడము జరుగుతుంది. సిద్ధి చేసుకున్న ప్రతి సాధకుడికి మా ద్వారా ఈ యొక్క ఐదు తాంత్రిక మంత్ర విద్యల ప్రయోగాలు కూడా చెప్పడము జరుగుతుంది. అలాగే సాధకులకి ఒక ముఖ్య గమనిక, గురువు లేకుండా ఉగ్ర సాధనలు చేయకండి. ఎందుకంటే ఏదైనా ప్రమాదము జరగవచ్చు. ఎవరైనా సాధకులు మా పర్యవేక్షణలో మంత్ర సాధనలు నేర్చుకోవాలనుకునే వారు మమ్మల్ని సంప్రదించండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.